ఏమే తెప్పడా యాడికి వేరు ఇన్యాలందరూ? యాడికి వేరే మీ మోహన్ గారు అప్పుడే టెంకాయ కొట్రి, అక్కడ బొట్లు పెట్టరి, సున్నం పెట్టరి, అన్ని పెట్టరి, ఉదికడ్డీలు అంటించరి, టెంకాయ కూడా కొట్టరి నా ముందర. ఆ అన్ని చేస్తారు, ఎర్రెండకు పాడేసి పోతారు. పన్నెండు గంటలకే స్టార్ట్ అవుతామని పిలుస్తారు. మళ్ళీ ఈడ వచ్చి చూస్తే ఒక్కరు లేకుంటాడు. మళ్ళీ ఏ వచ్చిండ్రు తెప్పడా, వచ్చి కాసి ఇన్యాలు ఏం చేస్తారు? ఆట చెట్ల కింద వేరేమి, ఇట్లా సగం మంది తునకలు తిన్నిక వేరేమి ఇంటిలోకి. ఇట్టడి బుద్ధులు ఉండేవి అనియాలతో, నీకు తెలియదు కదా. ఆ అక్కడ ఇక్కడ తిరిగి మొత్తం మళ్ళీ మూడు గంటలకు స్టార్ట్ చేస్తారు. మళ్ళీ పడతారు పడతారు పడతారు, మళ్ళీ ఐదు అవుతుంది. ఈ ఎనభై తొంభైకి మొబ్బు చేస్తారు చూడు కుల్లా.
ఏం చెప్పడరాయి, మస్తు మాట్లాడతారు.
ఈ బొంగు కెట్ట నువ్వు మాట్లాడొద్దు, నేను తెప్పడు అప్పటి నుంచి ఉండం. నువ్వు మధ్యలో వచ్చాను, నేను కాక మొన్న వచ్చి ఏం నీది మధ్యలో వస్తే కానీ దాని క్రేజీ ఎక్కువ ఉంది. ఇప్పుడు ఈ మొగని అలా బొంగు లేకుంటే అసలు రాళ్ళే పట్టరు. అప్పుడు ఊకనే పడుతుంటారు, కానీ ఇప్పుడు ఈ బొంగే కావాలంటారు. బొంగు లేకుంటే అసలు రాళ్ళే పట్టరు ఈ మొగనియాలు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆ పౌడర్ ఒకటి వచ్చేదే గ్రిప్ కని తుడుచుకుంటారు. నాకుంటే హాజరుకు వచ్చేదే ఒక్కోడు చెయ్యి నిండా తుడుచుకొని వస్తారు. అందుకని తిక్కలేసి ఒక్కోసారి వనియాల చెయ్యి కొడతా.